బైరెడ్డి శబరిని ఆదివారం ఎంపిక చేసిందని కర్నూలులోని బైరెడ్డి రాజశేఖరరెడ్డి అభిమానులు సంబరాలు చేసుకున్నారు. నగరంలోని నరసింహారెడ్డి నగర్ కూడలి వద్ద వేముల శ్రీధర్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బాణసంచారం కాల్చి బైరెడ్డి రాజశేఖరరెడ్డికి అనుకూలంగా నినాదాలు చేస్తూ బైరెడ్డి రాజశేఖరరెడ్డి కుటుంబం తెలుగుదేశం పార్టీలో చేరితే ఉమ్మడి కర్నూలు జిల్లాలోని 14 అసెంబ్లీ, 2 పార్లమెంటు స్థానాలను తెలుగుదేశం కైవసం చేసుకుంటుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వేముల శ్రీధర్, శ్రీమకృష్ణ, నవీన్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు శ్రీ బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. శుభ సందర్భంలో మేము ఈ బాణసంచా మిఠాయిలు పంచుకున్నాము. బైరెడ్డి వారసురాలైన శ్రీ బైరెడ్డి శబరి గారికి నంద్యాల పార్లమెంట్ టికెట్ కేటాయించినందుకు మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఉభయ కర్నూలు జిల్లాల్లో ఒక ఊపు వస్తుంది. బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి రావడం వలన పూర్వ వైభవం సంతరించుకుంటుందని మా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఇంతవరకు ఉభయ కర్నూలు జిల్లాలో తెలుగుదేశం పార్టీకి గత రెండు ఎన్నికల్లో, గత ఎన్నికల్లో 14, అటుపోయిన ఎన్నికల్లో 12 సీట్లు పోయి వైసీపీ చాలా మంచి పొజిషన్ నుండి అటువంటిది బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలో రావడం వలన తెలుగుదేశం పార్టీ బాగా పుంజుకుంటుందని.
బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని తెలుగుదేశం పార్టీలోకి తీసుకోవడం వల్ల తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లాలో ముఖ్యంగా 14కు 14 సీట్లు తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకునేటటువంటి అవకాశం ఉంది. అందరూ కూడా ఏకమై ఈసారి తెలుగుదేశం పార్టీ విజయం కోసం బైరెడ్డి అన్న గారి నాయకత్వంలో పనిచేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు త్వరలోనే బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారిని పార్టీలోకి ఆహ్వానించారు. అయితే వారసురాలైనటువంటి బైరెడ్డి శబరి అక్క గారికి నంద్యాల పార్లమెంటు కేటాయించడం జరిగింది. దాని శుభ సందర్భంలో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇంకా ఏం లేదు, 2024 ఎన్నికల్లో సిద్ధమా వాళ్ళు అంటున్నారు, సంసిద్ధమని మేమంటున్నాం. బైరెడ్డి రాజశేఖర
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.